నమస్తే, welcome to A V news. నర్సాపూర్లో జగ్గారెడ్డి భారీ బైక్ ర్యాలీ. మెదక్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా ప్రచారం చేసిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి భారీగా తరలివచ్చిన కాంగ్రెస్ శ్రేణులు, ప్రజలు. జగ్గారెడ్డి ర్యాలీకి భారీ స్పందన. జగ్గారెడ్డితో పాటు ప్రదర్శనలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, నియోజకవర్గ నాయకులు రాజిరెడ్డి తదితరులు. జగ్గారెడ్డి పాయింట్స్: పార్టీ మాట ఇచ్చిందంటే చేసి తీరుతాం. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణాలు ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఉచిత ప్రయాణాల వల్ల మహిళలకు చాలా ఉపయోగాలు ఉన్నాయి.
అమ్మా ఇక్కడంతా మహిళలు ఉన్నారు, మీకు ఒక అందరు ఇంటారు అమ్మ ఇటు. అమ్మా మహిళలు మీరందరూ బస్ ఎక్కిరా లేదా? ఈ ఆరు నాలుగు నెలల్లో ఎక్కిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. బస్సు ఎంతమంది ఎక్కిరు? ఆడవాళ్ళు మహిళలు బస్ ఎక్కిన వాళ్ళు ఎంతమంది? ఏమ్మా ఎక్కిరా? టికెట్ తీసుకోలే కదా, ఫ్రీగానే కదా? ఏమ్మా ఫ్రీగా పోతురా పైసలు తీసుకుంటురా? పక్కనే కదా. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు మీరు అధికారం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన వెంటనే ఆడవాళ్లకు మహిళలకు ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా, తల్లిగారింటికి పోయినా, అత్తగారింటికి పోయినా, కూతురింటికి పోయినా, ఎక్కడ పోయినా, గుడికి పోయినా, మస్జిద్కి పోయినా, చర్చికి పోయినా, మీరు ఎక్కడ బస్సు మీద పోయినా మీకు ఉచితంగానే కదా కరెంట్ అయితే. వాస్తవేనా ఏమ్మా? ఒకటి బస్ అయితే వస్తుందా ఫ్రీగా? సరే, కరెంటు రెండు వందల యూనిట్ కరెంట్ ఫ్రీగా వస్తుందా లేదా? రెండు వందల యూనిట్ వస్తుందా? రెండు వందల యూనిట్ మొన్న రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఒకటే కిస్తీలో ఆగస్టు పదిహేనో తారీఖు వరకు మాఫీ చేస్తా అన్నాడు. నిజమే, అందరు విన్నారు కదా ఇదైతే.
సోదర కార్యకర్తలారా, మీరందరూ ఈ రోజు నేను రావడానికి ముఖ్య ఉద్దేశము మీ అందరినీ కలిసి మీరందరూ కూడా ఇక్కడ మన రాజిరెడ్డి మన రాజారెడ్డి కానీ, మదన్ రెడ్డి గారు కానీ, అంజయ్య గౌడ్ గారు కానీ, సుహాసిని రెడ్డి గారు కానీ, మరి ఇంకా చాలా మంది బ్లాక్ ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్ నాయకులందరూ కూడా తెలియజేయడం ఏంటంటే, మనము కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు నీలం మధుని ఒక బీసీ నాయకుని ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థిగా మరి నిలబెట్టడం జరిగింది. మనమందరం కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో ఒక ఇరవై వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద ఓటు వేయించాలని, ఇక్కడ బీఆర్ఎస్ మీద ఈ నర్సాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ మీద ఇరవై వేల మెజార్టీ కాంగ్రెస్ కు తీసుకురావాలని మీ అందరిని కూడా కోరుతున్నా. కసిగా పనిచేస్తారా? మాటిస్తారా ఇరవై వేల మెజార్టీ తోటి నర్సాపూర్లో తీసుకొస్తామని? ఇరవై వేలు చాలు నాకైతే. నంబర్ వన్ మనం ఉండాలి, నంబర్ టూ బీఆర్ఎస్ ఉండాలి, నంబర్ త్రీ బీజేపీ ఉండాలి. బీఆర్ఎస్ మీద ఇరవై వేల ఓట్ల మెజార్టీ ఉండాలి. ఇది మీకు ఛాలెంజ్. ఇదిగా మదనన్ ఉన్నాడు, రాజారెడ్డి ఉన్నాడు, అంజయ్య గౌడ్ ఉన్నాడు, సుహాస్ రెడ్డి గారు ఉన్నారు, ముఖ్య నాయకులు మీరు అందరు కూడా ఉన్నారు. ఏమంటారు? యాభై ఇస్తే గిఫ్టే కదా. నిజంగా మీరు బీఆర్ఎస్ మీద యాభై వేలు ఇస్తే మీరు ఏది కావాలంటే నర్సాపురంలో నేను దగ్గరుండి చేపిస్తాను. మీరు ఏదంటే చేపిస్తా. విన్నారా? చూద్దాం మీకు, అది కూడా చూద్దాం మీకు. అమ్మా వినండి, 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 వినండి అమ్మా. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు మొన్న వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు అయిందమ్మా. ఎలా వాళ్ళు పదిహేను డబుల్ బెడ్రూమ్ ఇస్తానని మీకు మోసం చేసిరా లేదా? చేసిరా? కాంగ్రెస్ ఏమన్నది? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీకు ప్లాట్ ఉంటే ఐదు లక్షలు, ఎస్సీలకు ఆరు లక్షలు ఇస్తామని చెప్పినాం. కాబట్టి పావుల వడ్డీ పావుల వడ్డీ అమ్మా, మొన్ననే మాకు పెళ్లి చేసిర్రు.
మీరు అప్పుడే పిల్లలు పిల్లలు పుడతలేరంటే ఎట్లా? మూడు నెలల ముచ్చటగా మూడు నిద్రలు చేస్తే మీ అవునా కాదా? జర టైం ఇవ్వండి. ఏమ్మా అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి తల్లి. మీ పావలా వడ్డీ వస్తుంది, ఇల్లు జాగలు వస్తాయి, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఆరు లక్షలు వస్తాయి, మీకే డైరెక్ట్ ఇస్తారు తల్లి, వస్తాయి, నేను చెప్తున్నా కదమ్మా. కాబట్టి కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి మాట నెరవేరుతుంది, మీ హామీ నిలబడుతుంది. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి. నర్సాపూర్ నియోజకవర్గంలో మా వాళ్ళైతే యాభై వేలు అంటారు, మెజార్టీ బీఆర్ఎస్ మీద ఇరవై వేల ముప్పై వేల యాభై వేల మెజార్టీ ఇవ్వాలని మీ అందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.